బీజేపీ ప్రభుత్వము భారత ప్రజల మీద కానీ భారత రాజ్యాంగం మీద కానీ ఎలాంటి మమకారం లేదు. విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు దోషిపెట్టడానికి భారత సంపద మధ్య భారతంలో అడవి సంపదని, అడవిలో వనరులని, ఆదివాసులకు అండగు అండగున్న అండగున్న మావోయిస్టులను లేకుండా చేసి ఆ ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న కనీస సంపదనంతా విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు దోషిపెట్టడం కోసము రక్తపాతం వారిస్తున్నారు. ఒక దుర్మార్గమైన చర్య ఇది. అది భారత ప్రజల ఆస్తి. పెట్టుబడిదారులకు దారాదత్తం చేయడానికి వీళ్ళకి ఎవరిచ్చిన హక్కు అని అది మేము అడుగుతున్నాం. తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నుంచి మీరు తప్పకుండా ఈ భారత సంపదను దోషిపెట్టి మీరు విదేశాలకు పారిపోతామంటున్నారు. తప్పకుండా మిమ్మల్ని ఈ భారత ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టి ఆ సంపదని కాపాడుకుంటారు. ఆ సంపదను దోషిపెట్టడం దోషిపెట్టడం కోసం అడవిలో ఉన్న ఆదివాసులని, ఆదివాసులున్న అండ అండగున్న మావోయిస్టులను చంపుతున్నారు. మావోయిస్టులు ఏం చేసిండ్రాయా? ఈ భారత సంపద అంతా అందరిది అన్నాడు. ఈ భారత జీవించడానికి అందరి భూమి, ఈ అనుభవించడానికి అందరిది అన్నారు. ఎన్నడన్న గుంట భూమి అని రానా? ఈ ఇలా నంబాల కేశవరావు కానీ బాలకృష్ణ కానీ కేంద్ర కమిటీ స సభ్యులను ఒక ఆరేడుగురిని పొట్టను పెట్టుకున్నారు. ఇరవై ఐదు మందిని ఇరవై ఐదు మందిని ఒక రాష్ట్ర కమిటీని పొట్టను పెట్టుకున్నారు. నిజంగా మీరు విప్లవకారులు చంపి దోపిడీని కొనసాగిస్తున్నారు కండి మీ దోపిడీ ఎన్నటికైనా ఆపవలసిందే. భారత ప్రజలందరూ మీరు మీ మీ దుర్మార్గాన్ని కనిపెడుతున్నారు. ఏ రోజైనా తప్పకుండా మీరు ఓడిపోతారు. ఇప్పటికైనా బీజేపీ బీజేపీ మీరు రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని బీజేపీ ఒక హత్యలు చేస్తున్నారు, హత్యాకారులు చెప్తున్నారు. అలాగనే గుజరాత్లో కూడా నాలుగు వేల మందిని చంపినరు. మీరు ఆ కేసుల నుంచి తప్పించుకుంటారు అనుకుంటారు. ప్రజల ప్రజలందరూ మీ దుర్మార్గాల నుంచి నిజంగా చూస్తున్నారు అందరూ. ఏ రోజైనా మీరు తప్పకుండా ఈ భారత ప్రజలు గెలిచి తప్పకుండా మిమ్మల్ని ఓడిస్తారని ఈ సందర్భంగా ఇలా ఇలా చంద్రవెల్లి ఎంకన్నా జాడి ఎంకన్నా సందర్భంగా మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి మిమ్మల్ని మిమ్మల్ని సాలెం చేసి మేము ప్రజలు గెలుచుకుంటాం. తప్పకుండా భారత సంపదని, భారత ప్రజల్ని కాపాడుకుంటాం. విప్లవం అయితే ఎన్నడైతే ఈ అసమానత ఉన్న రోజు ఇలా వర్గ సమాజం ఉన్న విప్లవం ఉంటుంది. మీ దుర్మార్గాన్ని తప్పకుండా ఓడిస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాం.